మన దేహంలోని ప్రతి శరీర అవయవానికి ఒక్కొక్క అధిదేవతలు ఉన్నారని, ఇక నుదుటికి ఆదిదేవత బ్రహ్మదేవుడని చెబుతారండి. బ్రహ్మస్థానమైన నుదుటిపై బొట్టు పెట్టుకోవడం వల్ల సకల శుభాలు జరుగుతాయని చెబుతారు. బొట్టు లేని ముఖం, ముగ్గు లేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలు చెప్తారండి. అందుకే స్త్రీలు బొట్టు పెట్టుకోవడం తప్పనిసరి. పురుషులు కూడా బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా బ్రహ్మస్థానం దగ్గర బొట్టు పెట్టుకునే మానవ మాత్రంలో మనమే ఇంత అందంగా అలంకరించుకుంటాం కదా, లోకాల నేల తల్లిదండ్రులకి ఎలా బొట్లు అలంకరించుకోవాలో చూసేద్దామా మరి. ఈ బొట్లు తప్పకుండా పెట్టుకున్నట్లయితే అండి నెల దాకా చెక్కు చెదరవండి. ఇంకా ముఖ్యంగా నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది ఇళ్లల్లో, అంటే అందరూ కాదండి, ఒక ఇద్దరు ముగ్గురు ఇళ్లల్లో నేను చూశాను, షాపులలో కూడా చూశానండి. ఎక్కడ కూడా తప్పుగా అనుకోకండి ఈ వీడియో షేర్ చేసినందుకు. ఇప్పుడు నేను పెడుతున్న విధానం చూసారా, ఇలా పెట్టేస్తారండి కంగారు. ఎందుకంటే బిజీ షెడ్యూలు, ఇప్పుడున్న సొసైటీలో బిజీ అందరికీ ఉందండి. కానీ మానవ మాత్రంలో మనమే ఇంత అందంగా అలంకరించుకున్నప్పుడు మరి ఈ లోకాల నీళ్ళ తల్లిదండ్రులని ఎలా అందంగా అలంకరించాలండి? ఇదండి నా ముఖ్య ఉద్దేశము. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవారిని కోరుకుంటుంది మీ Sudha morampudi. ఇక్కడ చూసారా బొట్లు పెట్టే విధానము, కంగారులో తొందరపాటులో ఎలా ఎప్పుడు కూడా ఇలా చేయకూడదండి. బొట్లు పెట్టేస్తున్నారు అంటే గంధము కుంకుమ ధారణ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు ఇప్పుడు చూడండి, శివయ్యకి కండ్లు కనిపిస్తున్నాయి అక్కడ, తర్వాత రామయ్యకి ముఖం నిండా బొట్టు అయిపోయింది. తర్వాత ఇక్కడ చూసారా గణపయ్యకి ముఖం నిండా ధారణ అంటే కారిపోతుందన్నమాట బొట్టు. అలా చాలామంది దగ్గర చూశానండి. నేను చూసి కూడా ఊరుకోలేదండి, తప్పకుండా చెప్పాను కూడా వాళ్ళకి, అక్క ఇలా బొట్టు పెట్టారు కొంచెం సరి చేయండి అక్క, మనమే ఇంత అందంగా అలంకరించుకుంటున్నాం కదా, లోకాలను పాలించే ఆ తల్లిదండ్రులు కూడా అందంగా అలంకరిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను చెప్పాను. ఆ అక్క మంచిగా స్వీకరించింది కూడా నా మాటని. ఇంకా మీకు కూడా ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను పెట్టుకునే విధానం కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి నేను ఎలా పెడతాను బొట్లు అనేది చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ కుంకుమ తీసుకున్నానండి. కుంకుమలో కొంచెం పచ్చకర్పూరము జవ్వాది పౌడర్ కలుపుకొని, ఆ తర్వాత గంధంలో కూడా పచ్చకర్పూరం జవ్వాది పౌడర్ కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ముందుగా మనం ఎప్పుడైనా కూడా పీరియడ్ అయిపోయిన తర్వాత కదనండి, మనము అంటే పీరియడ్ అయిపోయిన ఆరో రోజు నుంచి మనం ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత ఇట్లా దేవుడి పటాలని, చిత్రపటాలని, అలాగే విగ్రహాలని కూడా శుభ్రపరచుకుంటాం కదా. అదేవిధంగా శుభ్రపరచుకునే విధానంలో ఒక వీడియో తీసున్నాను, అందుకే మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూసారా గంధం ధారణ చేశాను. గంధం పెట్టిన తర్వాత కుంకుమ కూడా పెట్టిన రౌండ్గా, అంటే మనం బొట్ట మనం ఎలా పెట్టుకుంటామో అందంగా అలంకరించుకుంటాం కదా, అలానేనండి ఆ స్వామి అమ్మవార్లకు కూడా అందంగా అలంకరించుకోవడం అనేది ముఖ్యమని నా భావన అండి. ఎవరు కూడా ఇక్కడ తప్పుగా అనుకోకండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తగా చూస్తున్నారండి మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ దాకా వస్తాయి. ముందుగా ఇక్కడ ఇయర్ బడ్ అనేది యూజ్ చేయట్లేదండి నేను. ఇక్కడ మనకి ధూప్ స్టిక్, సారీ మనకి అగరబత్తిది స్టిక్ ఉంటుంది కదండి చిన్నది, ఆ స్టిక్ని కొంచెం కట్ చేసుకొని ఇలా పత్తితోటి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటేనే అది మంచిగా మనకి బొట్టు పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని నేను అలా పక్కన పెట్టుకుంటానండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా చూసారా, ఇక్కడ నేను గంధం ఫస్ట్ పెట్టాను, ఆ తర్వాత కుంకుమ అలా అద్దానండి, తర్వాత రౌండ్గా దిద్దాను. అంతే, ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం పూజ గదిలోకి వెళ్ళేది ఎన్నో టెన్షన్స్ తోటి, ఎన్నో బాధలతోటి అనేది, అంటే ఉదయాన్నే పూజ చేసుకుంటాం, పొద్దాక డ్యూటీ చేసి వస్తే అలసిపోయాక మనం ఇంట్లోకి వచ్చినాక ఎంత ప్రశాంతంగా ఉండాలి. దేవుని గదిలో అంటే మనం పూజా మందిరంలోకి వెళ్ళిన తర్వాత కూడా ఆ తల్లిదండ్రులను చూసుకుంటే అబ్బా ఇంత ప్రశాంతంగా ఉంది నా పూజ గదిలో కూర్చుంటే, ఇంకో అర్ధగంట కూర్చోవాలి, ఇంకో గంట కూర్చోవాలి ఇక్కడే అని అనిపించాలండి. అందుకు తర్వాత ఇలా శుభ్రపరచుకున్న తర్వాత ముఖ్యంగా ఇంకోటి చెప్తానండి, ఎప్పుడు కూడా బల్లులు, క్రిమికీటకాలు, దోమలు, చీమలు రాకుండా ఉండాలంటే పచ్చకర్పూరంతో కొంచెం క్లీన్ చేయండి. ఫస్ట్ ఒక వాటర్లో పచ్చకర్పూరం కొంచెం పసుపు వేసేసి క్లీన్ చేసేసుకోండి పూజా మందిరాన్ని. అప్పుడైతే క్రిమికీటకాలు, దోమలు, ఇంకా బల్లులు అలాంటివి రావండి. ఫోటోలు వెనకాల కూడా బల్లులు ఉంటాయండి, అలా కూడా ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఇప్పుడు మనం ఏమైనా ఇప్పుడు అక్కడ దీపారాధన చేస్తాము, బల్లి వచ్చి కదిలించింది అనుకోండి, మనం ఇంకా వేరే దానికి వెళ్తూ ఉంటుందన్నమాట. మనకు నెగిటివ్ థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. అది శుచి శుభ్రంగా ఎప్పుడైతే ఉంటుందో అండి అక్కడంతా పాజిటివ్గా ఉంటుంది. అది నా భావన అండి. ఇక్కడ ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. ఈ వీడియో అనేది రిలీజ్ చేయాలా వద్దా అనేది కూడా నేను ఆలోచించాను. అందుకే ఎవరికైనా హెల్ప్ అవుతుంది. బొట్లు పెట్టుకునే విధానము చాలా బాగుంటుంది కూడా. ఇలా పెట్టి చూడండి, నెల దాకా చెక్కు చెదరవండి బొట్లయితే. ఇది నా గ్యారంటీ కూడా అని చెప్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఇదే ఫాలో అవుతాను. చక్కగా గంధంని కొంచెం జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం వేసి ఇలా సువాసన భరితంగా ఉండేటట్టు అంటే స్వామి అమ్మవార్లకి ధారణ చేయండి తిలకంగా. ఎంత అందంగా కనిపిస్తుందో ఇక్కడ చూడండి, దుర్గమ్మ వారు ఎంత అందంగా కనిపిస్తుందో కదా బంగారు తల్లి. అలాగే లోకాలను పాలించే తల్లిదండ్రుల్ని అందంగా చూసుకోవాలని మనకు అనిపిస్తుంది కదండి. ఎప్పుడైనా కూడా స్వామి అమ్మవార్లు అందంగా అలంకరించుకున్న తర్వాత ఒక గంట సేపు అలా కూర్చొని ఉండండి, ఎంత పాజిటివ్గా ఉంటుందో. మనకు వచ్చే టెన్షన్స్ అన్నీ రిలీఫ్ అయిపోతాయి. ఇక్కడేనండి మన పూజా మందిరంలోనే మన టెన్షన్స్ అన్నీ రిలీఫ్ అయిపోయి, తల్లి నీ ఉన్నావు నాకు ఇంకేం కావాలి తల్లి అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం అలంకరణ చేసే విధానం, ఒకళ్ళ పుష్పాలు లేవు, అక్షంతలతోటైనా స్వామి అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. కానీ మనం పెట్టుకునే విధానము, బొట్లు పెట్టుకునే విధానము, అలంకరించుకునే విధానాన్ని బట్టే ఉంటుందండి ఏదైనా కూడా. ఇంకా స్వామి అమ్మవార్లకి మన దగ్గర ఉన్న నైవేద్యం అనేది సమర్పించుకోండి. ఏదైనా కూడానండి ఇదే పెట్టాలి అని స్వామి అడగరు. మన దగ్గర ఉన్న మన శక్తి కొలది నైవేద్యం సమర్పించండి. డైలీ దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. కానీ ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, బొట్లు పెట్టుకునే విధానంలోనండి ఆచితూచి అనేది పెట్టుకోవాలని నా భావన అండి. ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. నేను చెప్పిన అక్క కూడా అగ్రి అయిందనమాట. సరే సుధా, ఈసారి నేను మంచిగా పెట్టుకుంటాను తల్లి, నువ్వు చెప్పావు మంచిగానే, నా బాగా నచ్చింది కూడా అని అన్నది. అందుకనే మీకు కూడా షేర్ చేశానండి. ఎప్పుడైనా కూడా పచ్చకర్పూరం ఎక్కువగా యూజ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే స్వామి అమ్మవార్లకు ఎంతో ప్రీతి కాబట్టి పచ్చకర్పూరంతో ఇక్కడ నీరాజనం ఇచ్చానండి. ఇదేనండి నేను చెప్పాల్సిన వీడియోలో. నాకు ఎప్పటి నుంచో అనుకున్నాను కానీ ఇంకా చేయలేకపోయాను, టైం వచ్చింది కాబట్టి రిలీజ్ చేస్తున్నాను ఈ వీడియో. ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. ఈ సుధాని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధా. అంతవరకు సెలవు మరి.